ఒక రైతు దగ్గర ఒక కుక్క, ఒక గాడిద ఉన్నాయంట. ఈ గాడిద రైతుకి వ్యవసాయంలో కానీ ఎక్కడైనా బయటికి వెళ్ళాలన్నా కావాల్సిన సామాన్లని మోసుకుంటూ పోయేది. రైతుకి చాలా హెల్ప్ఫుల్గా ఉండేది. కుక్క మాత్రం పెట్టింది తిని ఇంటికాడ వండుకునేది. ఈ రైతుకి గాడిద అంటే చాలా ఇష్టం, కానీ కుక్క అంటే కొంచెం ఏం పని చేయదని కొంచెం చిన్న చూపు ఉండేది. ఒకరోజు ఆలోచించి అసలు ఈ కుక్కకు పెట్టే తిండిలా సగం గాడిదకు పెడితే ఇంకా కొంచెం బలంగా తయారవుతుంది, ఇంకా పని ఎక్కువ చేస్తుందని కుక్కకు సగం అన్నం పెట్టి మిగతా దాన్ని గాడిదకు పెడతాడు. కుక్క చాలా బాధపడుతుంది. అయితే ఒకరోజు ఈ రైతు ఇంట్లో దొంగలు పడతారు. దొంగలు వచ్చినప్పుడు కుక్క చూస్తుంది, కానీ ఈడు నాకు తిండే సరిగా పెడతలేడు, నేనెందుకు మొరగాలని చెప్పి సైలెంట్గా పండుకుంటుంది. గాడిద కూడా చూస్తుంది, నా యజమాని నా కోసం కుక్కకు పెట్టే తిండి కూడా పెడుతున్నాడు, ఎట్లయినా సరే యజమాని లేపాలని చెప్పి అరుస్తుంటుంది. ఈ గాడిద అరుపులకు లేచిన రైతు నా నిద్రను డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఒక రాడ్ తీసుకొచ్చి గాడిద నడుమిరగ్గొడతాడు. పోయి ప్రశాంతంగా పడుకుంటాడు. పొద్దున లేచి చూసేసరికి ఇల్లంతా ఖాళీగా ఉంటుంది, మొత్తం దొంగలు ఎత్తుకొని పోతారు. గాడిదేమో పక్కన నడుము విరిగి పడిపోయి ఉంటుంది. అప్పుడు అయ్యో ఎంత పని చేసినా అని అనుకుంటాడు. అందుకనే కుక్క చేసే పని కుక్క చేయాలి, గాడిద చేసే పని గాడిద చేయాలి. నాకు తిండి పెడతాడు కదా అని చెప్పి కుక్క చేసే పనులు ఏలు పెడితే నడుము విరగొట్టుకునేది గాడిద. ఎవరు చేసే పనులు వాళ్ళే చేయాలి, వేరేటోళ్ళ పనులే ఏలు పెట్టద్దు.